ఇంకెంతకాలం అని ఇలాంటి ఓల్డ్ ఫ్యాషన్ బ్యాగ్స్ని మనం వాడతామండి? అసలు ఈ బ్యాగ్కి ఏమన్నా కళ ఉందా? సో అందుకే నేను ఒక మంచి ఐడియాకి వచ్చానండి. మనం ఏంటంటే స్టూడెంట్స్కి క్లాసెస్తో పాటు ఫ్లూట్స్తో పాటు మంచి మంచి బ్యాగ్స్ని కూడా మనం తయారు చేయడం స్టార్ట్ చేసామన్నమాట. సో మీరు కానీ చూసినట్లయితే ఇవి మన ఫస్ట్ ఎడిషన్ అండి. ఈ బ్యాగ్స్ ఏంటంటే ఇవి మన ఫస్ట్ ఎడిషన్ అనమాట. సో బేసిక్గా ఏమండి, అసలు మార్కెట్లో మీరు కానీ చూసినట్లయితే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఇలాగే తయారు చేస్తున్నారు, అందరూ ఇలాగే తయారు చేస్తున్నారు. వాళ్ళ కంపెనీ పేరు పెద్దగా ఇక్కడ అక్షరాలతో వేసుకుంటున్నారు. అసలు ఈ బ్యాగ్కి ఎలాంటి కైండ్ ఆఫ్ ప్రత్యేకత లేదు, దీనికి ఒక అందం లేదు, దీనికి ఒక కళాత్మకమైన లైక్ you know creativity లేదు దీంట్లో. దానివల్ల ఏమవుతుందంటే స్టూడెంట్స్ ఎంత మంచి కాస్ట్లీ ఫ్లూట్స్ కొన్నప్పటికీ కూడా వాళ్ళకి మంచి బ్యాగ్స్ లేవండి. సో ఈ రోజు నుంచి ఇలాంటి బ్యాగులకి మనం టాటా చెప్పి ఇలాంటి మంచి కళాత్మకమైన ఎంతో శ్రద్ధతో రూపొందించిన ఈ బ్యాగ్స్కి మనం స్వాగతం చెప్దామండి. ఏమండి, ఈ రోజు నుంచి మనం ఏంటంటే స్టూడెంట్స్కి ఫ్లూట్ క్లాసెస్తో పాటు ఫ్లూట్స్తో పాటు అద్భుతమైన బ్యాగ్స్ని కూడా మనం ప్రొవైడ్ చేయబోతున్నాం అన్నమాట. సో ఏమండి, బేసికల్లీ నాకు ఈ ఐడియా ఎప్పటి నుంచో వచ్చిందండి, ఎన్నో సంవత్సరాల ముందు నుంచి వచ్చింది. కాకపోతే నాకు మంచి టైలర్స్ దొరకకపోవడం వల్ల, మం మంచి మెటీరియల్ దొరకకపోవడం వల్ల నేను కొంత టైం తీసుకోవాల్సి వచ్చిందండి. సో ఈ బ్యాగ్స్ అన్నీ మనం ఏంటంటే బాంబేలో మనం ఏంటంటే తయారు చేయడం జరిగింది. సో నాకు ఒక ఐడియా వచ్చిందండి, అసలు ఫ్లూట్స్తో పాటు గిటార్కి, కీబోర్డ్కి అండ్ వయలిన్కి కూడా మనం బ్యాగ్స్ తయారు చేయాలని. అందుకే నేను కొత్త కంపెనీ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఆ కంపెనీ పేరే సంచి. మన తెలుగులో సంచి అంటే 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 ఏంటో మీకు తెలుసు. సంచి అంటే బ్యాగ్ మన తెలుగులో. మీరు కానీ చూసినట్లయితే చూడండి, సంచి. సో బేసికలీ ఈ ఈ బ్యాగ్స్ అన్నీ మనమే తయారు చేసామండి. సో ఈ బ్యాగ్స్ ప్రస్తుతానికి ఏంటంటే నాలుగు కలర్స్లో ఉన్నాయండి. ఒకటి మెరూను, ఇంకోటి బ్రౌను, ఇంకోటి గ్రీను, ఇంకోటి చాక్లెట్ బ్రౌను. సో ప్రస్తుతానికి ఈ పీసెస్ అన్నీ నేను ఒక ఫార్టీ పీసెస్ చేయించానండి. ఫార్టీ ఫార్టీ పీసెస్ మాత్రమే చేయించాను. దీని తర్వాత ఇంకా మంచి మంచి మోడల్స్తో కూడా నేను బ్యాగ్స్ని రూపొందిద్దాం అనుకుంటున్నాను. సో ఈ బ్యాగ్స్ యొక్క పూర్తి వివరణ అంటే అసలు ఈ బ్యాగ్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం అండి. ఏమండి, మన కంపెనీ అని నేను చెప్పడం కాదు కదా, బేసికలీ ఇలాంటి బ్యాగ్స్ని మీరు ఎక్కడా చూసుండ్రు చూసుండ్రు ఎక్కడా చూసుండ్రు. మీరు కానీ చూసినట్లయితే స్టూడెంట్స్ ఇలా పట్టుకోవడానికి మనం ఒక హ్యాండిల్ని క్రియేట్ చేసాం. ఇక్కడ మనం ఏంటంటే స్టూడెంట్స్ ఏంటంటే ఇదిగోండి ఇలా తగిలించుకోవడానికి మనం ఇక్కడ ఒక బెల్ట్ని క్రియేట్ చేసాం. దీన్ని మనం ఇంకా లైక్ you know సైజ్ని కూడా పెంచుకోవచ్చు. అండ్ మీరు కానీ చూసినట్లయితే ఇది దాదాపు ఒక ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది. చూడండి, ఒక ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుందన్నమాట ఇది. ఇదేంటంటే బేసికలీ చూడండి, జిప్.
ఇది బేసికలీ ఏంటంటే దీంట్లో మనం పైపును కూడా మనం పెట్టడం జరిగిందనమాట. ఇదిగోండి పైప్ని. దీనివల్ల ఏంటంటే ఎలాంటి డ్యామేజెస్ అవ్వవు, ఓకేనా. సో దీంట్లో దగ్గర దగ్గర ఒక నాలుగు ఫ్లూట్లు పడతాయండి. నాలుగు ఫ్లూట్లు చూడండి, ఈ నాలుగు ఫ్లూట్లు దీంట్లో పడతాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా మనం ఏంటంటే సి ఫ్లూట్స్ని మనం ముందుగా జాగ్రత్తగా చూసుకోవాలి అంటే ఇప్పుడు వానలు వచ్చినప్పుడు ఫ్లూట్స్కి ఏంటంటే ఫంగస్ అనేది ఏర్పడుతుంది. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మీకు ఒక మంచి బ్యాగ్ బ్యాగ్ కావాల్సి వస్తుంది. సో చాలామంది స్టూడెంట్స్ నాకేంటంటే కాల్స్ చేసి, సార్ మాకు ఒక మంచి బ్యాగ్స్ని క్రియేట్ చేయండి, మంచి బ్యాగ్స్ని క్రియేట్ చేయండి అని నాకు చెప్పడం జరిగింది. సో అందుకే అందరి కోరిక మేరకు మనం ఏంటంటే ఈ బ్యాగ్స్ని మనం తయారు చేయడం జరిగిందండి. ఏమండి, ఫ్లూట్ క్లాసెస్తో పాటు ఫ్లూట్స్తో పాటు ఈరోజు నుంచి మనం స్టూడెంట్స్కి మంచి బ్యాగ్స్ కూడా ఇవ్వాలని నేను డిసైడ్ అయిపోయానండి డిసైడ్ అయిపోయాను. సో ఇది ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న లైక్ you know models ఇవ్వండి. మనం ఏంటంటే ఇంకా మంచి మంచి చాలా చాలా ఆర్టిస్టిక్గా చాలా చాలా లైక్ you know నైపుణ్యంతో మనం ఏంటంటే మంచి మంచి బ్యాగ్స్ని నేను క్రియేట్ చేసి స్టూడెంట్స్కి ఇవ్వాలనేది నా గోల్ అనమాట. ఎప్పుడు కూడా స్టూడెంట్ ఏంటంటే తన సంగీత వాయిద్యాన్ని క్యారీ చేసేటప్పుడు గర్వంగా ఉండాలన్నమాట. ఇలాంటి బ్యాగ్స్లో క్యారీ చేయడం వల్ల ఎలాంటి గర్వం ఉండదు. దీంట్లో అసలు ఎలాంటి కళ లేదు. ఇది జస్ట్ ఏదో ప్రొటెక్షన్ షీల్డ్ లాగా ఉంటుంది కానీ అసలు దీంట్లో ఏ కళ లేదండి. నాకేంటంటే చాలా బాధేసింది అనమాట ఒక టైంలో. ఎలాగైనా సరే మనం ఈ ఇనిషియేటివ్ తీసుకోవాలి, మనం స్టూడెంట్స్కి మంచి మంచి బ్యాగ్స్ని క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఎన్నో నెలల ముందు నేను ఇక్కడ బాంబేకి వచ్చి మన స్టూడియో ఇక్కడ క్రియేట్ చేసి నేనేంటంటే టైలర్స్ని హైర్ చేసుకొని మంచి మెటీరియల్ నేను తెప్పించి దగ్గరుండి వాళ్ళకి ఏంటంటే ప్రతి మోడల్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఈ బ్యాగ్స్ని మనం క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో ఎవరికైతే ఈ బ్యాగ్స్ కావాలనుకుంటున్నారో మీరు కానీ ఈ నెంబర్కి కానీ కాల్ చేయగలిగితే మీకేంటంటే ఈ బ్యాగ్ని నేను మీకు నీట్గా సేఫ్గా మీకేంటంటే డెలివరీ చేయడం జరుగుతుందండి. సో మన కొత్త కంపెనీ నేను ఈరోజు ఎందుకు స్టార్ట్ చేశానంటే ఈరోజు మా అమ్మ బర్త్డే అక్టోబర్ థర్డ్. సో ఈ మన కంపెనీ సంచి ఇంకా మంచి మంచి బ్యాగ్స్ని క్రియేట్ చేయాలి, గిటార్కి, కీబోర్డ్కి అండ్ ఉక్కులేలే ఇన్స్ట్రుమెంట్స్కి అండ్ వీలైనంత వరకు ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్కి వీలైతే అన్ని ఇన్స్ట్రుమెంట్స్కి మనం మంచి మంచి బ్యాగ్స్ని క్రియేట్ చేయాలండి. ఇదేంటంటే బేసికల్లీ ఇది రెగ్జిన్ మెటీరియల్, ఇది రెగ్జిన్ మెటీరియల్ అనమాట. చూడ్డానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి కావాలంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, సో మీకు ఈ బ్యాగ్స్ కానీ కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి కానీ కాల్ చేయగలిగితే మీ ఈ బ్యాగ్స్ని మీకు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికైనా నేను మీకు పంపిస్తానండి. ఇవి చాలా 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 మంచి బ్యాగ్స్. నేనేదో తయారు చేశాను, నాకేవో అమ్ముడు పోవాలనే దురుద్దేశంతో నా సొంత సెల్ఫ్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ కోసం నేను చెప్పట్లేదు. ఎప్పుడు కూడా ఫ్లూట్ని మనం పట్టుకునేటప్పుడు ఒక గర్వంతో పట్టుకోవాలి. ఎక్కడికైనా మనం బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక గర్వంతో పట్టుకోవాలి. ఎవరన్నా చూసి అసలు ఏంది ఈ బ్యాగ్ ఇంత బాగుంది అని అనుకోవాలన్నమాట. సో మన వాళ్ళ కోసం, నా ఆశయం కోసం నేను ఈ బ్యాగ్స్ అన్నీ నేను తయారు చేయడం జరిగిందండి. మన కం మన కొత్త కంపెనీ సంచి ప్రపంచవ్యాప్తంగా మంచి సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్టు, బ్లెస్సింగ్స్ నాకు కావాలండి. Thank you so much. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.